ఆ పేపర్లో ఉన్న కామెంట్ ఏంటంటే, వచ్చే రోజుల్లో ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో కిరాక్ ఆర్పీ గారిని చంపేస్తాం, ఇది జరగకపోతే అదే ఆరు నెలల్లో ముప్పై ఆరు మంది సూసైడ్ నోట్ చేసుకొని రాసి చనిపోతాం. అంటే ఇట్లు మగాడి తాలూకా అంట. చూడండి బాగా పేపరు చదవండి, చూసారా? సోషల్ మీడియాలో ప్రస్తుతం ఇది వైరల్ అయ్యి చక్కర్లు కొడుతుంది. అంటే వీళ్ళంతా ఏమైపోతారు ఇప్పుడు? కిరణ్ చేబ్రోలు అనేవాడు ఈ మధ్యకాలంలోనే ఒక సంచలనం. వాడు వెళ్తూ వెళ్తూ కూడా ఒక ఆరు మంది అంటే అతని మీద అటాక్ చేయడానికి గోరంట్ల మాధవ్ అని ఒక ఆల్రెడీ ఒక మాజీ ఎంపీగా, అంతకన్నా ముందు సిఐగా పనిచేసిన వ్యక్తి ఈ విధంగా అరాచకంగా వెనకబడి ఒక రౌడీ, ఒక ఈ రాజకీయ అడ్డముండి లేని ఆఫ్ మైండెడ్ ఫెలో సెట్ చేస్తారు. అంటే ఇతను కల్చర్డ్, ఒక డిపార్ట్మెంట్లో పనిచేసి వచ్చినోడు అయినా కానీ అతను పొలిటికల్ ఒక సీన్ వేయడానికో మరి ఏందో తెలీదు మీద పడ్డాడు, అరెస్ట్ అయ్యాడు. ఏకంగా గుంటూరు ఎస్పీ ఆఫీస్కి కూడా వెళ్ళాడు. అక్కడ కొన్ని విలువైన వస్తువులు ఇబ్బంది కలిగే విధమైన పరిస్థితి వాతావరణం ఉండడంతో అతనికి డైరెక్ట్గా ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్గా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. ఇరవై నాలుగో తేదీ వరకు నెల్లూరు జిల్లా జైల్లో అతను రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. సరే, అతనికి కాలర్ వేసుకోవచ్చు, నేను ఈ విధంగా జైలుకి పోయాను, భారతమ్మని అన్నవాడి మీదకే దాడి చేయడానికి వెళ్ళి అని చెప్పేసి అన్నాడు. ఓకే, ఇది ఎట్లా ఉంది ఇప్పుడు? కిరాక్ ఆర్పీ ఒకడు తయారయ్యాడు, వాడు ఒకడు, వీళ్ళు ఒక నలుగురు బ్యాచ్ని వీళ్ళు టార్గెట్ చేశారు. కిరాక్ ఆర్పీ ఒకడు, ఆది ఒకడు, ఈ కిరణ్ చేబ్రోలు ఒకడు, ఇంకా ఒకళ్ళిద్దరిని వీళ్ళు టార్గెట్ చేసి ఈ విధంగా మీరు మేము వచ్చే రోజుల్లో మా అధికారం వస్తే, మా ప్రభుత్వం కానీ వస్తే మేము మిమ్మల్ని బతకనీయము, మిమ్మల్ని మీ జీవితంతో ఆడుకుంటాం అనేది కోణంలో వీళ్ళు చెప్పే మాటలు చూస్తుంటే అసలు ఏపీలో ఇంతకన్నా మించి ఇంకేం ఉండదా అన్న ఒక వైరాగ్యం, విరక్తి కలుగుతుంది. అక్కడ గ్రోత్ చూస్తే లేదు. ఎవడైనా సరే ఇప్పుడు ఇచ్చినోడు సరిగ్గా ఉన్నాడా? లేడు. జగను ఇచ్చాను అన్నాడు. సరే, ఇవ్వనోడు సరిగ్గా ఉన్నాడా? అతని మీద కామెంట్ లేదు, సరిగ్గా రాంగ్ కామెంట్ అనిపిస్తుంది. ఒక మహిళ అంటది, అతను ఇచ్చి అప్పుల పాలు చేశాడు రాష్ట్రాన్ని, ఇతను ఇవ్వకుండానే అప్పుల పాలు చేస్తున్నాడు అని చెప్పి అంటుంది. అంటే ఎటూ సరిగ్గా లేదు. అక్కడ చూస్తే ఆదాయ వనరులు లేవు. ఉన్న సమస్యల్ని అర్థం చేసుకొని రాష్ట్రం ముందుకెళ్ళే దారి ఏది, కొత్తగా ఏదన్నా మనం స్టార్ట్ చేస్తే దానిలోంచి ఏ విధంగా డబ్బులు వస్తాయి, ఏ విధంగా ఉద్యోగ సృష్టి మొదలవుద్ది, ఏ విధంగా మనం ముందుకెళ్తామనే కోణం లేకుండా మీరు వస్తే మేము చంపుకుంటాం, మేము వస్తే మీరు చంపుకుంటాం. ఇప్పటికే ఒక పక్క బోరుగడ్డ నీళ్ళు, ఆ తర్వాత కిరణ్ చేబ్రోలు, అంతకన్నా ముందు శ్రీరెడ్డి, పోసాని, ఇకపోతే ఇంకా చాలా చాలా కొడాలి నాని, వల్లభనేని వంశీ, ఈ రివెంజ్ల పర్వం, రెడ్ బుక్ వర్సెస్ రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుంది తప్పితే అసలు స్టేట్లో ఒక పద్ధతి కానీ, ఒక పాడు కానీ, ఒక మంచి కానీ, ఒక చెడ్డ కానీ అసలు ఏంది ఇది ఇట్లాగే పోతూ ఉంటారు వాడు ఏంది ఇది? అదేం చూడండి, ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో కిరాక్ గాడిని చంపేస్తాం. ఎంత బ్యాడ్ స్టేట్మెంట్ అది. అది ఎక్కడి నుంచి వచ్చిందో పట్టుకొని మరి కొడతారు పోలీసులు. ఇకపోతే ఇది జరగకపోతే అదే ఆరు నెలల్లో ముప్పై ఆరు మంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతారంట. ఎందుకో అర్థం కాదు. ముప్పై ఆరు మంది సూసైడ్ ఎందుకు చేసుకుని చావాలి అంటే ఆ ఏపీ అనేది బీహార్ కన్నా హీనంగా తయారయ్యి అధ్వాన్న పరిస్థితిలోకి వెళ్తుంది. అసలు గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో అయితే రోడ్డు మీద కత్తులతో దాడులు చేసుకున్నారు దరిద్రంగా. అంటే అన్నాళ్ళ పాటు వెయిట్ చేయడం, ఆ తర్వాత ఒకళ్ళు వీళ్ళ మీద పడడం, వీళ్ళు వాళ్ళ మీద పడడం. న్యాయదేవత ఏమన్నా ఈ ఏపీ మీద కక్ష కట్టిందా ఏంది? ఈ వరుస కేసులు ఏంది? పోసాన్ని అయితే అతను అన్నమాట ఒకటి, అతను తిరిగిన పోలీస్ స్టేషన్ సంఖ్య ముప్పై ఒకటో నలభై ఒకటో అన్య అన్ని జైళ్ళ అంత విచారణ అన్ని. మరి అతను అంతకన్నా ముందు రోజుల్లో అన్నోళ్ళంతా పరిస్థితి ఏంది? ఇదే పట్టాభి బాస్టర్డ్ అన్నాడు జగన్ని, ఇంకా ఎవరెవరో ఏమేమో అన్నారు. మరి ఏమైంది? వాళ్ళందరినీ కేసుల్లో జైల్లో పెట్టలేదే అనే మాట ఒకటి. ఇట్లా అసలు నిజంగా ఏపీకి ఏదో ఈ దెయ్యంలాగా ఇంకేదో పిచ్చి పట్టింది. వీళ్ళందరూ కలిసి ఏది పడితే అది మాట్లాడుకుంటూ, ఎక్కడ పడితే అక్కడ చేసుకుంటూ, ఏది పడితే అది రాసుకుంటూ, దేన్ని పడితే దాన్ని వైరల్ చేసుకుంటూ, అదేదో చాలా ఘోరమైన దారుణమైన పరిస్థితుల్లో ఉంది. అస్సలు ఇంత మాత్రం సర్లేదు ఏపీ. ఏపీ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఆ ఉన్నోళ్ళు ఆల్రెడీ బుర్ర ఉన్నోళ్ళంతా వలస వెళ్ళిపోయి Hyderabad, Delhi, Bombay, Calcutta, America, Russia, లేకపోతే యూకే, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ అని సెటిల్ అయిపోయారు, సింగపూరు, హాంకాంగ్ అని. ఎందుకు కొద్దిగా బుర్ర ఉండి ఇక్కడ ఉంటే మనకి అసలు బొత్తిగా పనిచేయదని, అక్కడ నీకు అంతకన్నా మించి బతకడానికి ఏమి ఉండదు. ఇప్పుడు చూస్తుంటే వీళ్ళందరిని చూస్తుంటే నిజంగానే ఏపీ అంటేనే భయపడే వరకు తెస్తారు. ఇప్పుడు ఒకరిని చంపుతానని చెప్పి డైరెక్ట్ స్టేట్మెంట్లు చేస్తూ ఈ విధంగా నోట్లు రాసుకోవడం ఏంది? లేకపోతే మేము సూసైడ్ చేసుకుంటాము అని చెప్పేసి కామెంట్లు చేసుకోవడం, ఈ పిచ్చి పైచ్య పరాకాష్ఠకు ఒక అంతుందా తేలాస్తుంది.